అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం నంబర్ 18th పుట్టిన వారి గురించి తెలుసుకుందాం. మీరు పుట్టుకతోనే లీడర్ మరియు మేనేజర్. మీరు రాజకీయాలు, మతం, కళ మరియు ప్రజలను బాగా అర్థం చేసుకుంటారు. మీరు విశాల దృక్పథం కలిగి ఉంటారు మరియు అనేక రంగాలలో, ముఖ్యంగా కళలలో విద్యను పొందాలి. ఈ సంఖ్యలో చాలామంది గొప్ప కళాకారులు కనిపిస్తారు. మీరు ఆలస్యంగా అభివృద్ధి చెందుతారు మరియు వృత్తిని ఎంచుకోవడంలో మీ సమయాన్ని వెచ్చించడానికి సిద్ధంగా ఉండాలి. మీరు ప్రత్యేకత పొందే ఒక రంగాన్ని కనుగొనే ముందు మీకు అనుభవం మరియు అనేక రకాల వ్యక్తులతో పరిచయం అవసరం. మీరు జీవితంలోని అన్ని రంగాలలోని వ్యక్తులతో సంబంధం కలిగి ఉంటారు. మీరు చాలా ప్రయాణించి అనేక మార్పుల ద్వారా ముందుకు వెళతారు. మీకు మానవత్వం కోసం గొప్ప కళ ఉంటుంది. మీరు మీ సమాజంలో, రాష్ట్రంలో, దేశంలో లేదా ప్రపంచంలో ప్రజల పరిస్థితులను మెరుగుపరచాలనుకుంటారు. ఇతరులకు ప్రయోజనం చేసే పని చేయడంలో మీ లోతైన సంతృప్తి ఉంటుంది. మీకు మీ భావాలను బాగా వ్యక్తపరచగలరు, కొన్నిసార్లు కొంచెం నాటకీయంగా కూడా. మీరు ప్రశాంతంగా గొప్ప వ్యక్తులుగా కనిపిస్తారు. అయితే దాని కింద తల్లిదండ్రులు, ఇతరులు లేదా మీ సమాజం నుండి మీకు దక్కాల్సిన అర్హత దక్కలేదని నిరాశ ఉంటుంది. అంగీకరించటం మరియు క్షమించడం నేర్చుకోవడం మీకు సవాలు. మీ జీవితంలో త్యాగం అనే అంశం ఉంది. మీరు అన్ని ప్రతికూల సంబంధాలను వదులుకోవాలి. ప్రతీకార ఆలోచనలు ఏవైనా మీకు వ్యతిరేకంగా తీవ్రంగా ఎదురు దెబ్బతీస్తాయి. ఇతరులు మీరు ఎంత చేస్తే మీకు అంత ఎక్కువ లభిస్తుంది. మీరు బ్యాలెన్స్గా ఉంటారు, సంపదను ఆకర్షిస్తారు. మీరు సర్వీస్ ఓరియంటెడ్. Thank you.